Hello guys, అందరికీ నమస్తే.
ఈ 12 గేట్ కాలజ్ఞానంగా మీరందరు.
హలో గాయస్, అందరికీ నమస్తే. నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి Srisailam మల్లికార్జున స్వామి దర్శనానికి అయితే వచ్చినాం. Srisailam మల్లికార్జున దర్శనం దగ్గర మనకు గేట్లన్నీ వదిలేరు అనమాట. మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తా, full video Srisailam dam video full video upload చేస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.
Srisailam లో మనం చూడదగ్గ ప్రసిద్ధ ప్రదేశం వచ్చేసి ఈ Dam అన్నమాట. ఈ 12 గేట్లు మనకైతే ఉంటాయన్నమాట. 12 గేట్లు ఉంటే కేవలం 10 గేట్లు మాత్రమే ఇడుస్తారు ఎప్పుడైనా. ఎందుకంటే ఒకటేసారి 12 గేట్లు ఇడిస్తే మొత్తం అక్కడ ఉన్నటువంటి ఇండ్లు కొండలు కూలిపోతే గనక ఆ ఒత్తిడికి అక్కడ ఉన్నటువంటి కొండలు కోనలు తట్టుకోవు గనక మనకు 10 గేట్లు మాత్రమే వదులుతుందన్నమాట. ఇక్కడ Srisailam సముద్ర మట్టానికి వచ్చేసి 2100 కిలోమీటర్ల పైన ఉంది. ఆ సముద్ర మట్టానికి కొంచెం సగంలో మనకు ఈ Dam అయితే ఉందన్నమాట. మొత్తం మనకు కృష్ణమ్మ తల్లి ఉప్పొంగుతుంది. కృష్ణమ్మ తల్లి ఉప్పొంగి మనకు చూడడానికి కనుల విందులుగా ఉందన్నమాట. Srisailam అనేది Srisailam మల్లికార్జున స్వామి పాదాల కాడ మనకు ఈ Srisailam Dam అయితే ఉండడం జరుగుతుంది. పాతాళ గంగ లోపల మనం స్నానం చేస్తాం కదా కృష్ణమ్మ గంగ లోపల. ఆ కృష్ణమ్మ గంగ తల్లి ఎప్పుడైతే నిండుతుందో అప్పుడే మనకి ఈ గేట్ అనేది వదిలిపెడతారు అనమాట. ఈ గేట్లు అనేది వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్లో ఉన్నటువంటి నీళ్ళు అనేటివి, ఆ జలం అనేది మనకు నాగార్జున సాగర్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చే ఈ గేట్ల నుంచి వచ్చేటువంటి నీళ్ళతోటే మనకు తెలంగాణకు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి కరెంట్ ఉత్పత్తి అయ్యే అదృష్టమైనటువంటి ఉత్పత్తి అయ్యేటటువంటి ప్లేస్ అన్నమాట. ఇప్పుడు చూద్దాం మనకు మొత్తం వచ్చేసి 12 గేట్లు. మనము ఆ 12 గేట్లు కూడా లెక్క పెడదాము. ఒక చూడండి, ఇక్కడ లాస్ట్ అక్కడ లాస్ట్ వదిలిపెట్టుంది. 1 2 3 4 5 6 7 8 9 10, ఒక 10 గేట్లు మనకు వదిలిపెట్టున్నాయి అన్నమాట.
నేను చూపించుకుంటా.
మేమైతే అదృష్టంగా భావిస్తున్నాం, ఎందుకంటే ఈ 10 గేట్లు చూడడం నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఏదో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మేము రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినప్పుడు మాకన్నా మేము వెళ్ళిన ఒక 2 రోజుల ముందు 3 రోజుల ముందు మనకు దారి గుంట వస్తుంటే చాలా చాలా కొండలు అయితే ఇరిగి పడ్డాయి అన్నమాట. మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా ఉంది, ఇక్కడ Srisailam దారులు బంద్ అయితే Srisailam కూడా కొండలు రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు కూలిపోతాయని. మనం వస్తుంటే మనకైతే ఎన్నో రాళ్ళు అడ్డం వచ్చినాయి, ఎన్నో కొండలు కూలిపోతున్నాయి. ఒక రోజు 2 రోజులు మాత్రము మనకు Srisailam చూడడానికి కూడా మనకు గవర్నమెంట్ అనేది క్లోజ్ చేసింది అనమాట. అంటే Srisailam దారులు బంద్ అయిపోయినాయి. ఇంకా మా అదృష్టం అని భావిస్తున్నాం మేమైతే. మాకు మంచిగానే ఎంట్రీ జరిగింది. అట్లనే మేము ఇలాంటివి జలపాతాన్ని డ్యాముని చూడడం మాకైతే చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కృష్ణమ్మ తల్లి ఆటలాడుతుంది, కృష్ణమ్మ తల్లి ఉప్పొంగుతుంది. మనకు బ్రహ్మంగారు కాలజ్ఞానం కలియుగంలో కూడా మనకు జరిగేటువంటి సన్నివేశాలు ఆయన కాలజ్ఞానంలో రాసిండు. అట్లనే మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ముక్కుపోగును తలగేటటువంటి గంగమ్మ కూడా ఎక్కువ ఎప్పుడు తలగదామనేటువంటి ఉద్దేశంతో అమ్మవారి కృష్ణమ్మ తల్లి తహతహలాడిపోతుంది అనమాట. అంటే ఇంకా కలియుగం నాశనం కావడానికి ఇంకా చాలా టైం ఉందనుకో. కాకపోతే మనకు అలాంటి లక్షణాలు ఆయన చెప్పినటువంటి లక్షణాలు, ఆయన చెప్పినటువంటి మనకు కొన్ని అయితే మనకు తెలుస్తున్నాయి అన్నమాట. అంటే రాబోయే భవిష్యత్ కాలంలో ఆయన బ్రహ్మంగారు చెప్పినటువంటి అన్ని కాలజ్ఞం రాసినటువంటి ప్రతి ఒక్కటి అయ్యే అవకాశాలు అయితే నిండుగా ఉన్నాయన్నమాట.
1-2 మినిట్స్ నేను చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు వస్తుందా మంచిగా? స్టార్ట్ అయిందా వీడియో? ఓకే చేసినావా? అప్పుడప్పుడు దించు మంచిగా, మెయిన్ మెయిన్ చెప్పేస్తాను. దాని కిందికి రారా, ఇక్కడ మంచిగా ఉంది దారి, ఇక్కడ ఫోటోలు బాగా వస్తున్నాయి. ఫోటో దించుతాం ఒక ఫోటోలు, ఫోటోతో పాటు ఇడిగా రెండు రావాలి.
ఆ డ్యామ్స్ నుంచి ఆ 10 గేట్లను నుంచి నీళ్ళు మనకు గంగా అనేది బయటకు వచ్చేటప్పుడు మంచు గడ్డ ఒకవేళ కరిగితే ఆ మంచుగడ్డకి గాలి తగిలితే ఎట్లయితే ఆకాశం పైనుంచి ఆకాశ గంగ కింద పడుతుందో ఆ విధంగా మనకు చాలా బ్రహ్మాండంగా ఉప్పొంగుతుంది అనమాట. చూసినా కొద్ది చూడబుద్ధి అవుతుంది. ఆ చూసినా కొద్దీ ఇంకా మనకు ఎంజాయ్మెంట్ చాలా ఎగ్జైట్గా అయితే ఫీల్ అయితే ఉన్నారన్నమాట. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు, పబ్లిక్ మొత్తం మనం మంచు గడ్డ విరిగిపోతే మంచుగడ్డ ఆ ఎండకు ఎండిపోయి పైకి ఎట్లా పోతుందో ఆ విధంగా ఎగురుతుందన్నమాట. మొత్తం ఆ 10 గేట్ల నుంచి మొత్తం పొగలు పొగలు లేస్తున్నాయి చూడండి. ఇగో ఎట్లా పొగలు లేస్తున్నాయో, పొగలు లేచి ఆకాశాన్ని తాకుతున్నట్టు అనిపిస్తుంది కదా చూడండి. ఇగో మనకు మంకురు మంచు ఏ విధంగా కురుస్తుందో ఆ విధంగా మనం ఆ Dam పక్కపోటి చూసేటప్పుడు మనం దగ్గరికి పోయి చూసేటప్పుడు కూడా మనకు మీద కొన్ని కొన్ని చినుకులు చిన్న చిన్న మనకు మంచు మంకురు కురుస్తుంది కదా, మనం మన ఊర్లలో మంకురు అంటాం కదా, ఆ విధంగా మీద పడ్డట్టే అనిపిస్తుంది అనమాట. అంత అదృష్టమైనటువంటి దృశ్యము, అంత మంచి ఆహ్లాదకరాన్ని ఇచ్చేటువంటి దృశ్యం. ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి ఎట్లా వంగుతుంది చూడండి, ఉప్పొంగు పోతుందన్నమాట మొత్తము. ఆమె కృష్ణమ్మ తల్లి కోపంతో ఆగ్రహంతో ఈ కలియుగాన్ని నాశనం చేయడానికి వస్తుందేమో అన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఆ విధంగా ఉంది. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అక్కడ చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న తల్లిదండ్రులు ఉన్నటువంటి చిన్నపిల్లల తల్లిదండ్రులకు ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, కొంచెం చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అక్కడ ఏరియా మొత్తం వానకు తడిసిపోయింది కదా, చిన్నపిల్లలు అనేవాళ్ళు జారి కింద పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం రీసెంట్గా వీడియోస్ కూడా చూసినాము. ఒక వ్యక్తి అయితే మనకు ఆ Srisailam డ్యామ్లో కొట్టుకుపోవడం అయితే జరిగింది. అట్లనే కారు కూడా కొట్టుకుపోవడం అయితే జరిగింది. మీరు కూడా దయచేసి చిన్నపిల్లలు ఎవరైతున్నారో జాగ్రత్త ఉండండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండి కొంచెం మనం ఏంటంటే మనకు ఇబ్బంది కలగకూడదు, ఆ విధంగా మనం చూసుకోవాలి. చిన్నపిల్లలతో జాగ్రత్త, పెద్దవాళ్ళతో జాగ్రత్త, ముసలి వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండండి. మనకు ఇది ఒక ఆహ్లాదకరమైన మనకు రోజు కావాలి కానీ ఇబ్బంది పడే రోజు కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే నైట్ టైంలో మనకి మనం ఇండియన్స్ కదా, మనకు జెండా, మన పతాకం, మన ఫ్లాగ్, మన మన తిరంగ జెండా, మన మూడు రంగుల పతాకం అయితే మనకు నైట్ టైంలో వ్యూ డ్యామ్స్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. అక్కడ మనకు జెండాకు సంబంధించినటువంటి లైట్లు వేయడం వల్ల మనకు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ చూస్తే ఇంకా హైలైట్గా ఉంటుంది. నైట్ వ్యూ కూడా మీ అందరి కోసం అయితే చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కొంచెం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇంకా మనం 20,000 సబ్స్క్రైబర్ దగ్గర ఉన్నాం, అంటే మనం 15,000 చిల్లర అయినాం కనుక మీరందరు దయదలిచి నన్ను సబ్స్క్రైబ్ చేస్తే మనం 20,000 చిల్లరకి సబ్స్క్రైబ్ జరిగి.